మిథునకి దేవా అంటే ప్రాణం, చెప్పలేనంత ఇష్టం. దేవా కాలికి ఒక చిన్న పెంకు గుచ్చుకుంటేనే విలవిలలాడిపోయి కళ్ళ నిండా నీళ్లు తిరిగిపోయి విపరీతంగా ఏడుస్తూ ఉంటుంది. అయితే దానికి కూడా ఈ దేవ ఏమంటాడంటే, ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నా కాళ్ళ పెంకు గుచ్చుకుంటే నీకేమైంది, అదేదో నీకే గుచ్చుకున్నట్టు ఓ తెగ బిల్డప్ ఇస్తున్నావు, కావాలనే చేస్తున్నావు కదా, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు కదా, అడ్వాంటేజ్ తీసుకుంటున్నావు కదా అన్నట్టు మాట్లాడతాడు. అయితే దేవ వాళ్ళ నానమ్మ ఉండి, చూసావా ఆ అమ్మాయికి నీకు ఒక చిన్న గాయం అయితేనే తట్టుకోలేకపోతుంది, అదేరా ప్రేమ అంటే, ఒక భర్త మీద భార్య ఎంతలా ప్రేమ పెంచుకుంటుందో తన కన్నీళ్ళ ద్వారా తెలుస్తుంది అన్నట్టు చెప్పడంతో ఒక్కసారిగా దేవ మనసు కూడా మారినట్టే అనిపిస్తుంది. ఇంకా నానమ్మ మాటలతో మారిపోతాడేమో అన్నట్టు కూడా అనిపిస్తుంది. అయితే రెండవ ఘట్టం అయిపోతుంది ప్రదక్షిణాలది. ఇక మూడో ఘట్టంలోకి అడుగు పెడతారనమాట. దానికి బట్టలు అయితే మార్చుకుని రావాలి. ఆ గదికి డోర్ అనేది ఉండదనమాట. దేవ మార్చుకుని వస్తాడు. ఇక మిథున డోర్ వైపు చూపిస్తుంది, నేను బట్టలు మార్చుకోవాలి, డోర్ ఏమి ఇలా ఉంది ఏంటి అన్నట్టు కళ్ళతోనే సైగలు చేస్తే ఇక దేవ కూడా నేనుంటానులే నువ్వు వెళ్ళు అన్నట్టు చెప్పడంతో మిథున ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. కానీ బయటకు వచ్చిన తర్వాత అడ్వాంటేజ్ తీసుకుంటున్నావా ఏంటి, ఇందాక అంత ఓవర్ యాక్షన్ చేసావు, నా కాల్లో పెంకు గుచ్చుకుంటే నీకేదో అయిపోయినట్టు, ఎన్ని ఇంత ఈ ఓవర్ యాక్షన్ చేస్తే నేను ఊరుకోను అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, నా బాధ నీకు ఓవర్ యాక్షన్లా ఉందా, ఎప్పుడు అర్థం చేసుకుంటావు దేవా, ప్రతిదానికి ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ ఇందాక నుంచి ఇలా మాట్లాడుతున్నట్టు తిట్టుకుంటారనమాట. అయితే ఈ నానమ్మ వచ్చి ఇక పూజ అవుతూ పూజ చేయాలి, హోమం చేయాలి రండి అని చెప్పడంతో వెళ్ళి కూర్చొని పెట్టి ముందు నుదుటిని బొట్టు పెట్టమని చెప్తుంది. నేను నీకు శ్రీరామ రక్షగా అన్నిట్లో ఉంటానని చెప్పి బొట్టు పెట్టరా అంటే సరే అని ఇక తప్పదు అన్నట్టుగా పెడతాడు. ఇక మిథున కూడా బొట్టు పెడుతుంది అనమాట. మిథున ఎంత ప్రేమగా దేవాని చూస్తూ ఉంటే దేవ మాత్రం పెద్ద గుడ్లు వేసుకొని కోపంగా చిరాగ్గా అన్నట్టు చూస్తూ ఉంటాడు. తర్వాత అయితే కంకణాలు కట్టమంటారు. ఫస్ట్ మిథున చెయ్యి ఇవ్వమని చెప్తే ఇవ్వడనమాట. నీకు తెలుగు అర్థం కావడం లేదా వినపడడం లేదా ఏంటి, చెయ్యి ఇవ్వరు ఆ పాపకి అని అయితే చెప్పడంతో ఇక చెయ్యి ఇస్తాడు. ఇద్దరు కంకణాలు అయితే కట్టుకుంటారు. ఇక దేవుడికి దండం పెట్టుకొని ఇక హోమం అయితే స్టార్ట్ చేద్దామని ముందు అక్షంతల నుంచి స్టార్ట్ చేసి పూజ అయితే చేస్తూ ఉంటారనమాట. ఈ దాంపత్య వ్రతం ముగిసేలోపు మీ బంధం గట్టిపడిపోవాలి, ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా బలంగా తయారవ్వాలి. దేవుడా నా కోరిక నువ్వు ఆశీర్వదించి వీరిద్దరిని ఒకటి చేయి తండ్రి అంటూ వాళ్ళ నానమ్మ అయితే కోరుకుంటూ ఉంటారు. దీని తర్వాతే మిథునకైతే ప్రమాదం జరగబోతోంది. మిథున ముందే చెప్పింది, ఇప్పుడు నీకు కాలికి పెంకు గుచ్చుకుని నేను ఎలా విలువెల్లాడిపోతున్నా, నాకు దెబ్బ తగిలినా నువ్వు అలాగే విలువెల్లాడుతావు, ఖచ్చితంగా చూస్తూ ఉండు అని చెప్తే, అంత సీన్ లేదు, నీకు పెద్ద ప్రమాదం తగిలినా నేను పట్టించుకోను, చిన్న ప్రమాదం తగిలినా నేను పట్టించుకోను, నాకు చలనాలు అనేవి ఉండవు అన్నట్టు మాట్లాడతాడు. అని మిథునకైతే ప్రమాదం జరుగుతుంది. ఆ ప్రమాదంలోనే దేవ మిథున మీద ఉన్న ప్రేమనైతే బయట పెట్టడం కూడా జరుగుతుంది.